నంద్యాల జిల్లా డోన్ నియోజకవర్గంలో జరిగిన ఎన్నికలు ప్రశాంతంగా జరిగాయని, ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగలేదని, ప్రజలు స్వచ్ఛందంగా ఓటు హక్కు వినియోగించుకున్నారని జిల్లా బీసీసీఎల్ అధ్యక్షుడు మల్లికార్జున top telugu news మా ప్రతినిధితో మాట్లాడారు.
ఎన్నికల్లో భాగంగా ప్రశాంతంగా ముగిశాయి డోన్ నియోజకవర్గంలో. కానీ ఎప్పుడూ జరగని విధానంలో డోన్ నియోజకవర్గం అత్యధిక పర్సెంటేజ్ రావడంతో మన నంద్యాల జిల్లా బీసీ సెల్ అధ్యక్షుడు మల్లికార్జున ఉన్నాడు. ఆయనతో అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఎలా జరిగింది ఇప్పుడు ప్రశాంత్?
ఈ ఎలక్షన్స్ బాగా జిల్లా వ్యాప్తంగా పూర్తి స్థాయిలో సంపూర్ణంగా భారీ భారీగా కౌంట్ భారీ మెజార్టీతో అన్ని అన్ని నియోజకవర్గాల్లో అభ్యర్థులు గెలవబోతున్నారు. అందులో భాగంగా జిల్లా వ్యాప్తంగా eighty six point eight two two point మాదిరి పోలింగ్ జరిగింది. ఈ ప్రశాంతంగా ఎన్నికలు ప్రశాంతంగా జరిగింది. ఎవరైనా కూడా కుట్రలు పడినా కూడా తెలుగుదేశం పార్టీ వైపు జనాలందరూ మొగ్గు చూపుతున్నారు. ఈ రాబోయే రోజుల్లో కూడా ఏ నియోజకవర్గాల అభ్యర్థులు కూడా గెలుపు దిశలో ముందంజలో ఉంటున్నారని, ఎంపీ అభ్యర్థులు కూడా ఆయన ఆమె కూడా ముందంజలో ఉంటారని మేము ఆశిస్తున్నాం. రాబోయే జనాలు ఇంత పెద్ద ఎత్తున జనాలు రావడం అంటే మార్పు కోరుకుంటున్నారు. రాబోయే రోజుల్లో తెలుగుదేశానికి పట్టం కట్టిపోతున్నారనే సంకేతం ఈ నియోజకవర్గం ద్వారా మేము జనాలకి కానీ ఓటర్లు కానీ తెలియ ఓటర్లు తెలియజేశారు. మేము కూడా సంతోషంగా ఉన్నాం. రాబోయే రోజుల్లో కూడా చంద్రబాబు ముఖ్యమంత్రి సీటు మీద కూర్చునే బాధ్యత కూడా మా మా కార్యకర్తలపైన ఉంది. ఓటర్స్ కూడా మార్పు కోరుకున్నారు కాబట్టి రాబోయే రోజుల్లో తెలుగుదేశం పార్టీ గద్దెనెక్కడం ఖాయం.
ఇంకొకటి ఏమంటే ఇంత పర్సెంటేజ్ రావడానికి కారణం ఏమంటారు?
జనాలు మార్పుకు దిశగా కోరుకుంటున్నారు కాబట్టి ఈ ఈ గత గవర్నమెంట్లో వ్యతిరేక విధానమే మాకు తెలుగుదేశం వరకు ఓటర్లు మొగ్గు చూపారు. దీనికి నిస్సందేహంగా మేము చెప్పగలుగుతున్నాం. జనాలు అనేది మార్పు కోసం కోరుకున్నారు కాబట్టి పెద్ద ఎత్తున ఇతర రాష్ట్రాల్లో ఉన్న తెలుగు తెలుగు ప్రజలందరూ వచ్చి ఓటేయడం కూడా ఒక సంకేత విజయానికి సంకేతంగా భావిస్తున్నాం మేము.
ఓకే, రాష్ట్రంలో మార్పు కోరుకుంటున్నారని చెప్పేసి మన జిల్లా అధ్యక్షుడు మల్లికార్జున గారు తెలుపుతున్నారు. కెమెరామ్యాన్ యాగంటితో విజయ్.